ఎన్టీఆర్ కోసం కన్నీళ్లు పెట్టుకున్నారట వసుంధరాదేవి. తెలుగుదేశం పార్టీతో జూనియర్ ఎన్టీఆర్ ఉంటే చాలా బాగుండేది. రాజకీయంగా ఎన్టీఆర్ ఇప్పటికే ఎంతో దూరం వెళ్ళిపోయారు. తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చెందించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న ఎన్టీఆర్ మాత్రం ముందుకు రావడం లేదు. అసలు తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి తెలిసిందే. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని చంద్రబాబుని వైసీపీ వాళ్ళు పెట్టిన ఇబ్బందుల గురించి అందరికీ తెలిసిందే. కానీ ఈ విషయాల నుంచి బయటపడడానికి జూనియర్ ఎన్టీఆర్ ఏ స్టేట్మెంటు ఇవ్వలేదని సొంత పార్టీ వాళ్ళు సైతం ఎన్టీఆర్ని చాలా భారీగా విమర్శించారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ని విమర్శించిన తీరుపై అందరూ ఎంతగానో కోపడ్డారు. నారా చంద్రబాబు నాయుడికి సైతం మరి ఈ విషయంలో ఎన్టీఆర్ పైన కోపం ఏర్పడింది. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంపై బాలయ్య భార్య నందమూరి వసుంధరాదేవి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా ఎన్టీఆర్ చాలా ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని, రాజకీయాల్లో ఆయన సాధించినటువంటి విజయం మాటల్లో చెప్పలేనిది. ఎందుకంటే ఆ రోజుల్లో కుటుంబ సభ్యులు అందరూ కలిసి చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఈరోజు మరి అందరూ కలిసి ఎన్టీఆర్ని వేరెత్తి చూపిస్తున్నందుకు చాలా బాధగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కనుక ముందుకొస్తే అంతకుమించి కావాల్సింది ఇంకేముంది? ఎన్టీఆర్ కుటుంబ సభ్యుడిగా అందరితో కలవాలనే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. జూనియర్ ఎన్టీఆర్ నందమూరి కుటుంబ సభ్యుడే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఎన్టీఆర్ని విమర్శించడం ఇది ఏమాత్రం గౌరవం కాదని, ఒక తల్లిగా అయితే తనకి బాధ కలిగించే అంశమని వసుంధరాదేవి అయితే చాలా బాధపడుతోందట. జూనియర్ ఎన్టీఆర్ పట్ల విశేషమైనటువంటి పుత్ర భావం కలిగిన వసుంధరాదేవి ఈ రకంగా బాధపడడంతో అందరూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ మరి వసుంధరాదేవి గారికి ఎన్టీఆర్ పట్ల ఉన్న అభిమానాన్ని చూసి మెచ్చుకుంటున్నారు.